Hi friends, welcome back to SREE COLLECTIONS అండి. ఈరోజు వచ్చేసి మీకు కట్ శారీస్, ఫుల్ శారీస్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి full sari, Pochampally design, yellow colour. Next one వచ్చేసి బ్లాక్ అండి, కింద గోల్డ్ కలర్ జరీ వస్తుంది. అది శారీ, పళ్ళు ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసి కట్ శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి కట్ శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుల్ శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుల్ శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి కట్ శారీ. ఇప్పుడు మీకు అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి కట్ శారీ అండి. చూడండి, ఈ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్రాసో శారీ. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ అండి, ఓన్లీ టూ హండ్రెడ్. చూడండి, ఇలా మొత్తం పికాక్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు మొత్తం ఇలా వస్తుంది, green and pink combination. Next one వచ్చేసి ఇది ఫుల్ శారీ అండి. దీనికి బ్లౌజ్ ఉండదు, మొత్తం రన్నింగ్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ అనేది ఇలానే ఉంటుంది. బాందిని టైప్ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. కుచ్చుల దాకా మనకి ఇలానే డిజైన్ వస్తుంది. కొంచెం ఇది మిస్టేక్ ఉందండి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. లాంగ్ ఫ్రాక్కి బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి. చూడండి, కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది మొత్తం. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ. దీనికి స్మాల్ మిస్టేక్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి, ఇదే స్మాల్ మిస్టేక్ ఉంది దీనికి, చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కట్ శారీ. ఇది మొత్తం ఇలా వస్తుంది. ఇది మొత్తం పెయింట్ అండి, వీవింగ్ కాదు, మొత్తం పెయింట్ వస్తుంది. కింద మంచి సాఫ్ట్ బార్డర్ వస్తుంది. చూడండి, మొత్తం బార్డర్ ఇలా వస్తుంది, మొత్తం ఫ్లవర్స్తో ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ లేదండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ లేదు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కట్ శారీ. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా కట్ శారీ. బార్డర్ వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది. ఇది పెయింట్ అండి, ఇది కూడా వీవింగ్ కాదు. మొత్తం శారీ ఆల్ ఓవర్ అనేది ఇలా వస్తుంది. పై వైపు కింద వైపు సేమ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఉండదండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, లైన్స్తో, గోల్డ్ కలర్ లైన్స్తో వచ్చింది. ఇది మొత్తం జరీ అండి, పే పెయింట్ కాదు, జరీ వచ్చింది మొత్తం. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పళ్ళు రన్నింగ్ వస్తుందండి, బ్లౌజ్ ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది మొత్తం శారీ అండి, ఫుల్ శారీ, కట్ శారీ కాదు, ఇది మొత్తం ఫుల్ శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
సారీ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం, ఇలా బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మొత్తం డిజైన్ పోచంపల్లి డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ నైంటీ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ నైంటీ. మొత్తం పై వైపు కింద వైపు సేమ్ బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తక్కువ ప్రైస్లో శారీస్, కట్ శారీస్, ఫ్రాక్స్కి యూజ్ అయ్యేటి క్లాత్ మీకు వస్తుంది.